విజయవాడ వరద ప్రాంతాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన. బుడమేరు ప్రవాహాన్ని, గండ్లను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురువారం విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. కేసరపల్లి వంతెన వద్ద బుడమేరు ప్రవాహాన్ని, గండ్లు పడిన ప్రాంతాలను ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పరిశీలించారు. ఒక దశలో పంటుపై చంద్రబాబు పర్యటించడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైన పరిస్థితి నెలకొంది. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి ఎనికెపాడు మీదుగా చంద్రబాబు పర్యటించి పంట పొలాలను, బుడమేరు ప్రవాహాన్ని పరిశీలించారు. గండ్లు పడిన ప్రాంతాలను కూడా అధికారులతో కలిసి చంద్రబాబు పరిశీలించారు. ప్రజలకు, ప్రధానంగా పంట పొలాలకు నష్టం వాటిల్లకుండా గండ్లను సత్వరమే పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను, నేతలను ఆదేశించారు. ఇప్పటికే మంత్రి నిమ్మల నాయుడు ఆయా ప్రాంతాల్లో పనులు చేపట్టిన విషయం విదితమే. ప్రభుత్వం జాతీయ విపత్తుగా ప్రకటించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ సందర్భంగా కేంద్రానికి కూడా విన్నవించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలపై కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులు, ముఖ్య నేతలతో సమీక్ష నిర్వహించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు.